చూడండి ఎంతమంది వేస్తున్నారు. మీరైతే ఇలానే వేస్తారు ఫ్రెండ్స్. మా వాళ్ళు చూడండి ఎంతమంది వేస్తున్నారు, వెరైటీ వెరైటీగా వేస్తున్నారు చూడండి ఒకసారి. ఇది చూడండి, ఈ వడలు బాగున్నాయా?
Too many cooks spoil the broth.
అయ్యో మా అమ్మాయి చేస్తుంది ఆ వడలు బాగున్నాయా, మా వదిన చేస్తుంది ఆ వడలు బాగున్నాయా?
ఓవరాల్గా వడలు బాగున్నాయని చెప్పి తిన్నుతో
అది చెప్పండి ఫ్రెండ్స్, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు, మా అమ్మాయి వాళ్ళ అత్తమ్మ, మా అమ్మాయి చూడండి.
ఇప్పుడు అయిపోతున్నాయి
అది అత్తమ్మ ఓడిపోయి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్.
అయ్యయ్యో,
వాడు కొట్టేశారు అప్పుడే
ఓడిపోయింది.
కూతుర్ని గెలిపించడానికి కోసం,
ఓహో అట్టంట సరే కూతు.
కోడల్ని గెలిపించడానికి కోసం.
ఓహో అట్లంటారా?
అయ్యి మా కాలిపోయింది పాప. అమ్మా అమ్మా నువ్వు ఉండమ్మో. ఆహా, మీరు ఒకేసారి ముగ్గురు వేసినట్టున్నారు.
ఇంకా మన ఏడేమో అబ్బాయిలు అదే ఏమి
ఇదే ఇదెవరు వడ?
నాదే.
ఇదో ఇది మా అమ్మాయి వడ చేస, మా అమ్మాయి చేసిన వడ ఇదే ఇదే ఇదేం ఫ్రెండ్స్.
అది అది కూడా వేయాలి ఇంకొకసారి ఇంకొక రౌండ్.
ఈ మళ్ళీ ఇంకోసారి వెయ్యాలంట.
కింద వెనక దబరు ఉంది దాని మీద పట్టు.
చూసా చూసాలే. అది సంగతి. ఫైనల్లీ వడలంతా అయిపోయాక రెడీ అయ్యాక మళ్ళా పెడతాను చూడండి. జడ్జీలు ఎవరా?
వీళ్ళిద్దరు
జడ్జి అమ్మాయి వాళ్ళ బాబాయ్ ఈయన, ఈయన జడ్జి.
రెండు రెండు తీసేయచ్చురా, రెండు రెండు తీసేయచ్చు. అయ్యయ్యో
అదిగో ఆ జడ్జి. ఏ ఎవరు?
యూట్యూబ్కి ఎక్కిన తర్వాత చాలా డేంజర్ ఉంటది.
కర్ర తీసుకొని ఆడుకో మట్టి.
అంతా సరదా సరదాగా జరిగిపోతూ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ జాతర కార్యక్రమాలు. నిన్నైతే అయిపోయింది. ఈ రోజంతా పొట్టేలు బలిచ్చారు అమ్మవారికి, ఆ కార్యక్రమం జరుగుతుంది. వడలు, వైట్ రైస్ ఫ్రెండ్స్ ఇది ఫస్ట్.
కుర్మా.
చికెన్ కుర్మా అండ్ ఫ్రెండ్స్ ఇది.
కుమారక్క కూడా అంతే ఉంటది.
బా భలే ఉంది, సూపర్. మా వదిన చేసింది ఫ్రెండ్స్.
హైదరాబాద్ లో కుమారక్క ఆంటీ, కుమారి ఆంటీ, కుమారి ఆంటీ
కుష్కా అంట ఫ్రెండ్స్ ఇది, సూపర్. ఇదే మటన్ కర్రీ, రసం. వివాహ భోజనం ఈరోజు మా ఇంట్లో.
గల్బోట్ రెడీ అవుతాను.
గల్బోట్ రెడీ.
అదే ఆప్రాన్ చూసావా?
అది అంతసేపు ఎత్తలేము అంతే, అంత పెద్ద
వినోద్ బావకి ఇయ్యి. రా బావ రా, ఇచ్చే నువ్వు వదిలే ఎత్తుతాడు బావ.
పడిందా? పడిందా?
రా రా రా, వచ్చే వచ్చే.
ఇప్పుడు మేము వస్తున్నాము ఫ్రెండ్స్, మాకు లైక్ ఇవ్వండి.
కమెంట్ పెట్టండి.
మా అల్లుడు ఆజానుబాహుడు వడలెత్తడానికి వచ్చేసాడు.
అది అరవింద దళాక్షుడు, మా అల్లుడు ఆజాన్ వాడు అరవింద దళాక్షుడు,
కాదు, 6 అడుగులు అందగాడు అని చెప్పి అది మర్యాద ఉండొద్దా?
ఆరడుగుల అందగాడు. ఏ ఇప్పుడు మా అల్లుడు కూడా వచ్చేసాడు. ఇంకో
అల్లుళ్ళంతా వడలు దేవితే అత్తలంతా కూర్చొని తింటారా?
అంతే, జనరేషన్ మారిపోయిల్లా.
మేము ఇన్ని రోజులు అత్తలు వడలేసినప్పుడు అల్లుళ్ళు తిన్నారా లేదా?
తినలా ఇన్ని రోజులా?
మీ అత్తని ఏమన్నా ఇన్వాల్వ్ చేయమంటారా?
రెడీగా ఉండాలా? వద్దులే.
ఉంటది అట్లాంటి వాటికైతే.
దాంట్లో ఎక్కువ
అవును.
మామూలుగా ఇంట్లో లేదు రా బావా అంటే వస్తావా? రావు కదా. యూట్యూబ్ అన్నావు కాబట్టి వచ్చావు.
అదే పేమెంట్ ఏమైనా ఇస్తారని కదా,
పేమెంట్ ఏంలా, వడలు పెడతావు అంతే.
ఏదో ఒకటి వచ్చిన కాడికి.
గోవిందా
ఇప్పుడు నాకు యూట్యూబ్లో మనీ వస్తే వీళ్ళందరికి ఇవ్వాలంట ఫ్రెండ్స్.
అది కూడా చెప్పేసారు.
యూట్యూబ్లో మనీ వస్తే వీళ్ళందరికి ఇవ్వాలంట, వడలు చేసే వాళ్ళందరికీ. అందుకని ఫోజులు ఫోజులు ఇస్తున్నారు.
ఎక్స్పర్ట్. చేయి పడకపోతే ఎట్ట బావ రుచి వచ్చేదా?
అదే రుచి వచ్చిందే పర్వాలే.
నలభీమ పాకం.
ఆ తర్వాత మళ్ళా దెబ్బలు పడుతున్నాం.
ఎవరు మీ ఆవిడ?
ఆహా, దాంట్లో ఏది ఎక్కువ తక్కువైనా వినోదం ఉందే.
అదే ఈ వడ సరిగ్గా కాలేదు, ఈ వడ సరిగ్గా కాలింది.
వడ కాలింది నాది అని చెప్పు.
ఆహా, నువ్వు చేస్తే తెలుస్తుంది.
లేదా
తిని సరిపోయిందా లేదా?
అది మా వావ్ అనాల.
కొంచెం తక్కువే, కొంచెం తక్కువే కానీ
తక్కువైతే చాలులే ఎక్కువ.
ఇంకా ఈయనకి చప్పకుంది.
కూరల్లో ఉంటాయి కాబట్టి సరిపోతుంది.
కూర వేసుకుంటారు కాబట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మాయి వస్తుంది చూడండి. అదిగో చెంగు చెంగు దోపింది.
దేంట్లో కలపాలా? ఆహా, అదే దేంట్లో కలపాలి?
మంటలో మళ్ళీ వెయ్యాలా, మంటలో మళ్ళీ వెయ్యాలా అంట.
ఉండు ఉండే తీసేయాలి తీసేయాల. అది
నువ్వు భద్రం,
Wow, what a nice escape.
నీకే మొత్తం క్రెడిట్.
అది దాంట్లో పెట్టబాక నూనె పడుతుంది, ఆడే అట్లా ఉంచాలి. నీదేమో మాపే రెండు ఇస్తాను.
సరిపోద్దా? నాని అంతే సరిపోద్దా?
చూడు అట్టు ఊగిచ్చా నువ్వా, అది చూడు అట్టు ఊపిస్తుంది బాగా.
ఎవరా అదే అదే నీకు సార్ బాణం చూపిస్తా.
నూనె చూడు లేనా, నూనె అట్టే వేసాడు అనమాట. నువ్వు చూడు బాగా, నువ్వు మా అమ్మాయి ఏమైనా
అవునవును, నా నూనె ఒక బొట్టు మళ్ళా ఈ నూనె చూడు కారుతా ఉంది.
ఒక్క బొట్టు చూస్తా నేను నీకు యూట్యూబ్ దీంట్లో చూపిస్తాను చూడు, ఛానల్ ఆనాక నూనె ఎట్టబడింది. మా అమ్మాయి చూడు బాగా వడకట్టిస్తుంది.
అది చూసే ఆమె బాగా దేవి వడగట్టిస్తుంది, ఈయన అట్ట ముంచి వేస్తున్నాడు. మీరు కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు బాగా దేవుతున్నారు వడలు, మా అల్లుడా మా అమ్మాయే?
బాగా ఎత్తుకో, కప్పు ఎత్తుకో, చేతిలో పట్టుకో. వస్తా నేను నాటకాలన్నీ.
నేను అనుకుంటావంట. నీ అదృష్టం నాయనా ఇట్లాంటి భార్య దొరకడం అని చెప్తాడు. అది ఆనందపడాల.
అదేదో సినిమాలు అయిపోయినాడు.
మళ్ళా చెప్పాను, నలుగురిని పిలిచి మళ్ళా చెప్పాను.
మళ్ళీ వాడు షూట్ చేస్తున్నాడు.
నా మాట నువ్వే చెప్పచ్చు కదా, అయిపోతుంది మళ్ళా.
అట్టగా అది ఎట్ట చెప్తుంది?
అమ్మ అట్టయితే చాలా తెలిసిపోతాయి.
నిన్ను చూడు.
గొప్ప ఆశీర్వాదం తీసుకుని ఆశీర్వాదం తీసుకుని రా.
రామావా.
అడిగావు కదా,
ప్రవీణ్ అన్న నీకు ఒక సలహా ఇచ్చేదా? నీకు ఎప్పుడైనా ఇంట్లో ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు, ప్రవీణ్ అన్న ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు ఎప్పుడైనా టక్కని యూట్యూబ్ ఛానల్ హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ మా ఆవిడతో కూడా అన్నీ నీకు ఫ్యూచర్ లో ఉపయోగపడతాయి. చాలా మంది సాక్షి అంటున్నాడు బాబా.
ఆహా, ఈ రెండోసారి వేయాలి.
ఎక్కువగా ఉన్నాయి.
రెండోసారి వేస్తున్నారు ఫ్రెండ్స్ వడలు అన్నీ 2 టైమ్స్ వేస్తారంట. ఎక్కువ చేసేటప్పుడు ఒకేసారి వేయకుండా ఒకసారి కొంచెం హాఫ్ బాయిల్ చేసి
అవన్నీ అయితే ఆడేసమ్మా, అవన్నీ గిన్నె కూడా ఆడేసి కడిగేస్తా.
మళ్ళీ.
అది దాంట్లో వేసమ్మా వేసుకున్నాం. ఈ వడ వేసేదానికి ఏదైనా ఒకటి ఇయ్యాలమ్మా.